మీ పైన మర్డర్ కేసులు పెట్టారు మళ్ళీ.
ఒక రాజకీయ కక్షతో నియోజకవర్గంలో ఆటంకాలు కలిగించాలని చెప్పి ఇప్పటికీ 2 సార్లు నియోజకవర్గంలోకి వెళ్ళాలన్నా కూడా వెళ్ళనివ్వకుండా ఒక పక్కేమో క్యాడర్ పైన దాడులు చేస్తా, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తా, వాళ్ళ పైన భౌతిక దాడులు దిగుతూ, ఇంకో పక్క నియోజకవర్గంలోకి వెళ్ళనివ్వకుండా ఒకరోజు హౌస్ అరెస్టు, ఒకరోజు ఈరోజు మేము సరైన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేమని 2 సార్లు చెప్పడం జరిగింది. మూడోసారి వెళ్తే పోలీసు సమక్షంలోనే వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు రెడ్డప్ప గారు, మాజీ ఎంపీ రెడ్డప్ప గారి ఇంట్లో ఉండగా వందలాది మంది అటాక్ చేసి మొత్తం వీడియోలు కూడా ఉన్నాయి, అన్ని బళ్ళు పగలగొట్టి, బళ్ళు తగలబెట్టి, రాళ్ళ దాడి చేసి అతి భయానకంగా దాడి చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఛానల్లో కూడా ప్రతి అందరూ కూడా కంటికి కనపడినట్లు వీడియోలోనే ఎవరిపైన ఎవరు అటాక్ చేశారో అన్నీ కూడా ఉంది. చివరిగా జరిగింది ఏమంటే మా పైనే రెడ్డప్ప గారు దాదాపు 75 సంవత్సరాలు, అదేవిధంగా మేము అక్కడ శాంతియుతంగా ఇంట్లో ఉంటే మా పైనే మళ్ళీ ఈరోజు హత్యాయత్నం కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేసి ఈరోజు టార్గెట్ చేయడం జరిగింది. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే న్యాయము. ఒక ఎంపీగా ఈరోజు నియోజకవర్గంలో తిరగనీయకుండా మాపైన దాడి చేసి మాపైన హత్యాయత్నాలు కేసులు పెడితే ఒక సాధారణ కార్యకర్త పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరందరూ కూడా ఆలోచించుకోవచ్చు. ఇవన్నీ కూడా హైలైట్ చేస్తూ దాదాపు 31 మర్డర్లు జరిగాయి. అదేవిధంగా రషీద్ మర్డరు ఎంత దారుణంగా జరిగిందో మీరు అందరూ కూడా చూస్తుంటారు. 2 చేతులు నరికేసి దాన్ని మరీ అంత ఓపెన్గా ఈరోజు ఒక పొలిటికల్ మర్డరు, రషీద్ పేరెంట్స్ కూడా ఇది పొలిటికల్ మర్డరు, చాలా రోజుల నుంచి ఇది అవుతా ఉందని చెప్పినా కూడా ఈరోజు ఇంకా కూడా లా అండ్ ఆర్డరు ఎక్కడో కూడా రాష్ట్రంలో ఈరోజు సక్రమంగా ఉండే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మంగళవారం ఢిల్లీకి వస్తారు. అదేవిధంగా బుధవారం అన్ని పార్టీల దృష్టికి తీసుకొచ్చి దేశమంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఫెయిల్ అయిపోయింది, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా న్యాయం జరగాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అందరికి కూడా ఈ విషయాన్ని అందరి దృష్టిలో కూడా పెడతారని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. మీడియా సోదరులు అందరూ కూడా ఆ రోజు మీరు అందరూ కూడా మేమైతే ఏ కార్యక్రమం చేపట్టామో 5వ తేదీ దానికి మీరు అందరూ కూడా రావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.
ఖచ్చితంగా ఒక ఎంపీగా నాకుండే పవర్స్లో ప్రివిలేజ్ కమిటీకి, అదేవిధంగా స్పీకర్కి ఇచ్చి, అదేవిధంగా వీటన్నిటిపైన కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ విధంగా ఒక నా నియోజకవర్గంలో తిరగడం నాకు ఒక కాన్స్టిట్యూషనల్ రైట్. అది దాన్ని అడ్డుకుండే అధికారం ఎవరు కూడా ఉండదు. ప్రజలు అధికారం ఇచ్చారు మనకు తిరిగి వాళ్ళకి పనిచేయడానికి. సో ఖచ్చితంగా ఇది ప్రివిలేజ్ కమిటీకి ఈ జరిగిన ఇన్సిడెంట్ కానీ, ఇది వరకు జరిగిన ఇన్సిడెంట్లు కానీ ఇవన్నీ కూడా ప్రివిలేజ్ కమిటీ దృష్టికి తీసుకెళ్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తాలూకా పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారు 20-25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి మనం అందరం చూసాం. ఏ ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా చక్కగా లేదు, ఏ ప్రాజెక్టు కూడా ముందుకు నడిచే పరిస్థితి లేదు, ఎక్కడ అభివృద్ధి ఒక పైసా ఖర్చు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కానీ చెయ్యి చాపకపోతే, కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా డీఫంక్ట్ స్టేట్ అయిపోయే పరిస్థితి ఏర్పడుతూ వస్తున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు కలిసికట్టుగా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఏర్పరచుకొని ప్రజల్లో ఒక విశ్వాసం కల్పించడం జరిగింది. ఎన్నికల ముందే వాళ్ళందరికీ కూడా హామీ ఇచ్చాం, ప్రజలందరికీ కూడా. మళ్ళీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో మోదీ గారు వచ్చిన తర్వాత రాష్ట్రానికి అన్ని విధాలుగా న్యాయం చేస్తామన్న మాటని ఈరోజు నిజం చేసే విధంగా బడ్జెట్లో అన్ని విషయాలు కూడా రూపకల్పన చేశాం. బడ్జెట్లో సుమారు 15,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గౌరవాన్ని ఇచ్చేటటువంటిది, ఒక అడ్రస్ కల్పించేటటువంటి రాజధాని మన అమరావతి. దానికి 15,000 కోట్ల రూపాయలు స్పెషల్ ప్యాకేజ్ కింద కూడా ఈరోజు నిర్ధారించడం జరిగింది. మరి ఆ అమరావతి క్యాపిటల్ చూసుకుంటే సుమారు 33,000 మంది రైతులు 30,000 ఎకరాలకు పైగా భూమిని కేటాయిస్తే అదంతా కూడా శ్మశానం చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కక్షపూరితంగా అక్కడ ఉన్నటువంటి రైతుల్ని కూడా ఇబ్బంది పెట్టారో, అమరావతిని ఏ రకంగా అభివృద్ధి చేయకుండా చూశారో మనం అందరం చూశాం. మరి ఆ రోజు ఇచ్చినటువంటి హామీ ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అమరావతిని రీబిల్డ్ చేస్తుందని చెప్పాం. దానికి అనుగుణంగా ఈరోజు నిధులు కూడా కేటాయించాం. ఇంకా అవసరమైతే భవిష్యత్తులో కూడా నిధులు కేటాయిస్తామన్నటువంటి మాట కూడా ఆర్థిక మంత్రి గారు చెప్పడం జరిగింది. దానితో పాటు పోలవరం జీవనాడి ప్రాజెక్టు ఎంత కష్టపడి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పూర్తి చేయాలని అనుకున్నారో ఆయన తాలూకా పని కాలంలో మనం అందరం చూసాం. మరి ఆ రోజు సుమారు 72% దాన్ని పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని తిరిగి మళ్ళీ నెగిటివ్ డెవలప్మెంట్ కింద 20% వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అటువంటి ప్రాజెక్టును కూడా బాధ్యత తీసుకొని బడ్జెట్లో మేము టైం బౌండ్ మేనర్గా కంప్లీట్ చేస్తామని చెప్పడం చాలా ఆనందించాల్సినటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానితో పాటు వెనుకబడినటువంటి జిల్లాలు తరచూ చర్చల్లో ఉండేది ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ, రాయలసీమ ప్రాంతం కానీ, ప్రకాశం ప్రాంతం కానీ, ఈ యొక్క ప్రాంతాలు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని చెప్పి చాలా ఏళ్ల నుంచి మనం దాని గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు మోదీ గారి తాలూకా సహకారంతో దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిధులు కూడా వస్తాయని బడ్జెట్లో కూడా దానికి రూపకల్పన చేశారు. అలాగే ఇండస్ట్రియల్ కారిడార్స్, మన ఓర్వకల్లు కానీ, కొప్పర్తి కానీ అలాంటి నోట్స్ను కూడా సెలెక్ట్ చేసుకొని దానికి కావాల్సినటువంటి అమ్యూనిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసి ఆ నోట్స్ని భవిష్యత్తులో డెవలప్ చేస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది బడ్జెట్ ద్వారా. సో ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఇది ప్రజల్లో ఒక విశ్వాసం ఖచ్చితంగా ఈరోజు జాగృతి చేయడానికి ఈ యొక్క బడ్జెట్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు నరేంద్ర మోదీ గారికి తెలియజేస్తున్నాం. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వచ్చినప్పుడు ఇదే విషయాల మీద గట్టిగా స్ట్రెస్ చేసి కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి మనోభావాలతో మన ఎన్డీఏ ప్రభుత్వానికి భారీ మెజారిటీ కల్పించారో దాన్ని మనం తిరిగి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క నమ్మకాన్ని మనమందరం కూడా రేపు భవిష్యత్తులో కార్యక్రమాల ద్వారా తీర్చాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తే దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరైనటువంటి గుర్తింపు, సరైనటువంటి గౌరవం, సరైనటువంటి నిధులు కూడా ఈరోజు కేటాయించి బడ్జెట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక నూతన ఉత్సాహాన్ని, నూతన విశ్వాసాన్ని కల్పించినందుకు చాలా ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానితో పాటు బడ్జెట్ కూడా ఈరోజు అనేకమైనటువంటి మిగిలిన విషయాలు అవి కూడా మన రాష్ట్రానికి ఉపయోగపడే ఉన్నాయి. ముద్రా లోన్స్ లాంటివి సాధారణమైనటువంటి సామాన్యుడికి ఉపయోగపడే లోన్స్ అది 10 లక్షల నుంచి ఈరోజు 20 లక్షల కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు దాని తాలూకా ఇది బడ్జెట్ను కూడా పెంచడం జరిగింది. అలాగే ష్రింప్ ప్రొడక్షన్ ఏదైతే ఆక్వాకల్చర్, ష్రింప్ కల్చర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుందో దాన్ని కూడా ప్రమోట్ చేయడానికి నిర్మలా సీతారామన్ గారు కొన్ని చక్కనైన నిర్ణయాలు తీసుకొని ఆ ఇండస్ట్రీని కూడా ప్రమోట్ చేస్తున్నారు. దాని తాలూకా లాభం కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ష్రింప్ ప్రొడక్షన్ కంపెనీస్కి చాలామందికి ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, ఇండస్ట్రీ మీద, మ్యానుఫ్యాక్చరింగ్ మీద, స్కిల్లింగ్ మీద, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ మీద, ఇలాంటి అంశాల మీద ప్రధానమైన దృష్టి ఈ బడ్జెట్ని కూడా రూపకల్పన చేసినప్పుడు పెట్టడం జరిగింది. దాని ద్వారా మన తాలూకా యువతీ యువకులు ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో, స్కిల్డ్ ఉన్నారో, అన్స్కిల్డ్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని వాళ్ళకి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు రావాలి, లేనిచో వాళ్ళే సొంతంగా కంపెనీలు పెట్టుకుంటామన్నా, స్వయం ఉపాధి వైపు అడుగులు వేస్తామన్నా వాళ్ళకి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అందించాలనే విషయం స్పష్టంగా ఈ బడ్జెట్ ద్వారా మనకు కనిపిస్తుంది.